హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. ఎలా ఉన్నారు? అది ఆంధ్ర యూనివర్సిటీలో నేను ఎంఏ చదువుతున్న రోజులు. సాగర తీరం, స్నేహితులతో ఒక సాయంకాలం బీచ్లో ఆనంద హేళి. దూరంగా కనిపించింది ఒక చిన్న పడవ. అందులో ఇద్దరు మసక మసకగా కనిపించారు, చుక్కానికి ఇరువైపులా కూర్చొని. ఆ క్షణంలో నా మనస్సులో మెదిలిన రెండు వాక్యాలు, సాగేటి పడవలో ముత్తెమెల్లె మెరిసేటి సిన్నదాన అనే ఒక జానపదంగా రూపుదిద్దుకున్నాయి. వ్రాసి దాదాపు నలభై నాలుగు సంవత్సరాల తరువాత మీ ముందుకు ఈ జానపదాన్ని తీసుకొస్తున్న మీ Repalle రాగాల రామ్ గోపాల్ ఆదరిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.
సాగేటి పడవలో సాగేటి పడవలో ముత్తెమల్లి మెరిసేటి సిన్నదానా, ఏమిటమ్మా సూపులు నా పైన. ముత్తెమల్లి మెరిసేటి సిన్నదానా, ఏమిటమ్మా సూపులు నా పైన. సాగేటి పడవలో హైలేసా లెస్సా హైలెస్సా హైలేసా లెస్సా హైలెస్సా హైలేసా లెస్సా హైలెస్సా హైలేసా లెస్సా హైలెస్సా. పొగరుబోతు సూర్యుడు నీ అంద సందాలు దోసుకొని పోతా ఉంటే నే చూడలేనమ్మో. హలో హైలెస్సా హలో హైలేసా, పొగరుబోతు సూర్యుడు నీ అంద సందాలు దోసుకొని పోతా ఉంటే నే చూడలేనమ్మో. తెరసాటు చేసుకోయే తెరసాటు చేసుకోయే మా పటేల నీ మామ కోసమైనా నీ అంద సందాలు దాసుకోయే. మా పటేల నీ మామ కోసమైనా నీ అంద సందాలు దాసుకోయి. సాగేటి పడవలో హైలేసా లెస్సా హైలెస్సా హైలేసా లెస్సా హైలెస్సా హైలేసా లెస్సా హైలెస్సా హైలేసా లెస్సా హైలెస్సా. సుప్పనాతి సెందురుడు నీమేని మెరుపులను చూసి మురిసిపోతా ఉంటే నేనోపలేనమ్ము. హలో హైలెస్సా హలో హైలేసా. సుప్పనాతి సెందురుడు నీమేని మెరుపులను చూసి మురిసిపోతా ఉంటే నేనోపలేనమ్ము. పొదసాటు చేసుకోయే పొదసాటు చేసుకోయే రాత్రిల నీ మామ కోసమైనా నీ వంపు సొంపుల్ని కాసుకోయే. రాత్రిల నీ మామ కోసమైనా నీ వంపు సొంపుల్ని కాసుకోయే. సాగేటి పడవలో ముత్తెముల్లి మిరిసేటి సిన్నదానా ఏమిటమ్మా సూపులు నా పైన. ముత్తెముల్లి మెరిసేటి సిన్నదానా ఏమిటమ్మా సూపులు నా పైన. సాగేటి పడవలో హైలేసా లెస్సా హైలెస్సా హైలేసా లెస్సా హైలెస్సా హైలేసా లెస్సా హైలెస్సా హైలేసా లెస్సా హైలెస్సా లెస్సా హైలెస్సా లెస్సా హైలెస్సా లెస్సా హైలెస్సా.